ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawankalyan సతీమణి అన్నా లెజినోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆమె సోమవారం వేకువజామున నిర్వహించిన సుప్రభాత సేవలో పాల్గొన్నారు. టీడీపీ అధికారులు ఆమెకి పూర్వాహ్నంలో స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలతో సత్కరించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. తిరుమల పర్యటన సందర్భంగా అన్నా లెజినోవా కుమారుడు మార్క్ శంకర్ పేరిట టీటీడీ ఎస్వి అన్నదాన ట్రస్టుకు 17 లక్షలు విరాళంగా అందజేశారు అన్నా లెజినోవా. ఇటీవలే మార్క్ శంకర్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడగా ప్రమాదం నుంచి బయటపడినందుకు శ్రీవారిని దర్శించుకొని మొక్కులు తీర్చారు అన్నా లెజినోవా. ఆమె ఆదివారం తిరుమలకు చేరుకున్న తర్వాత పద్మావతి గెస్ట్ హౌస్ వద్ద తలనీలాలు సమర్పించారు. భూవరాహస్వామి దర్శనం అనంతరం గాయత్రి నిలయంలో బస చేశారు. తిరిగి సోమవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయంలో అర్చనలు పూర్తయిన తర్వాత బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అనంతరం అన్న వితరణ కేంద్రంలో ప్రసాదాలు స్వీకరించారు. అన్నా లెజినోవా చేసినటువంటి ఈ గొప్ప పనిని చూసిన ప్రతి ఒక్కరు కూడా అన్నా లెజినోవాపై ఎంతగానో ప్రశంసల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా మార్కు శంకర్ ఎప్పుడూ పూర్తి ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నాయి నెట్టింట.